అందరికీ అందరు భాయి భాయి అనుకుంటాం, అందరు కలిసి బతుకుతామన్నాం. ఎవడు మన దేశం వచ్చినాడు, క్రిస్టియన్ వచ్చినాడు, ముస్లిండు వచ్చినాడు, అందరూ సరే, అందరూ భగవంతుడి సంతానమే కదా, అందరూ కలిసి భక్తి చేద్దామని అందరికీ మనం ఆహ్వానిస్తే ఏం చేశారు? మన రెప్పలు కోసేస్తున్నారు. చేస్తున్నారా లేదా? మేము నలుగురు తమ్ముళ్ళు, ఒక తమ్ముడికి ధర్మం మతం మార్చేస్తారు. మేము విరుద్ధంలో మన తమ్ముడికి మన లోపల గొడవలు చేపిస్తారు. కాబట్టి ఇది రెప్పలు కత్తి చేసిన పని లేదా? కాబట్టి మనం జాగ్రత్త ఉండాలి. కాబట్టి స్వామి గారు ఈ ప్రాంతంలో ఇట్లాంటి కార్యక్రమాలు చేసిన వాళ్ళందరిలో హిందుత్వము మహా. కానీ ఈ రోజులో ఏ స్థితిలో ఉందంటే Hindu is in threat in Hindustan. హిందుత్వంలో మనము అల్పసంఖ్యాకులు.
అంటే నేను ఈ చేపలు మునిగిపోతున్న నీటిలో నేను దీన్ని కాపాడుతున్నా, నీటి నుంచి బయటికి తెచ్చి భూమి మీద వేస్తున్నాను. అయితే కాపాడుతుందా, ప్రాణం కాపాడుతుందా, చంపుతుందా? నీటి నుండి బయటికి తెస్తే చేపలు ఏమవుతాయి? చస్తాయి కదా. అట్లా ఈ కలియుగంలో ఈ ప్రాంతంలో కూడా మనకేంటి, ధర్మాలు మతాలు మార్చేసి ఎవడు ఏ ధర్మంలో పుట్టినాడు అక్కడ భక్తి చేస్తే చాలు కదా. మేము హిందువులై పుట్టినాము, హిందువులు ఎవరు ఏ మతాలు పుట్టినాడో ఆ మతంలో ఉంటూ భక్తి చేసుకుంటూ భగవంతుడు చేరితే చాలు. ఒక మతం నుంచి తీసి ఇంకొక మతంలో తీసుకోవడం అంటే నీటి నుంచి చేపలకు తీసి భూమిని పెట్టినట్టు అవుతుందా లేదా? అప్పుడు ఏమవుతాయి? ఏమంటే ఏ ఇంట్లో పుట్టినామో, ఏ కులములో, ఏ మతంలో పుట్టినామో ఆ పూజలు పరంపర మనకి తెలుసు. ఇంకొక స్థాయికి వెళ్ళినా, ఇంకొక మతంకి వెళ్ళినామనుకోండి, అప్పుడు ఏమవుతామో, మన పిల్లలు ఏమవుతారు? కన్ఫ్యూజ్ అయిపోతారు. మేము ఏ పెద్ద రోజులు అవుతే దీపావళి మేము ప్రకటిస్తాం. వాళ్ళు బర్త్డే అవుతే ఏం చేస్తారు? యాక్చువల్లీ మనం బర్త్డేలో 50 సంవత్సరాలు అయిందంటే 50 దీపాలు ప్రకటించాల. వాళ్ళు ఏం చేస్తారు? ప్రకటించే కాబట్టి వీళ్ళు ఏంటవుతారు, తర్వాత కన్ఫ్యూజన్కి మనం వెళ్తాం. కాబట్టి ఎవడు ఇట్లాంటి మనం హిందువులు ఉండాల్సింది. నలుగురు కూడా మన పక్క చుట్టూలో ఎవరు కానీ ఇలాగ మతలు మార్చినకు వస్తే మనము మన అన్న తమ్ముళ్ళు మనం కాపాడాల్సింది. ఇట్లాంటి కార్యక్రమాలు స్వామీజీ గారు ఎంత పెద్ద కార్యక్రమాలు చేసి వీళ్ళందరికీ రీఛార్జ్ చేస్తున్నారు. అది చూస్తూ చాలా ధన్యవాదాలు చెప్పుకుంటూ ఓం స్వస్తి.
చాలా సంతోషం, గట్టిగా చప్పట్లు కొట్టాలి. ఎంతో దూరం నుంచి వచ్చారు స్వామీజీలు. చాలా మంది ఏదో చెప్దామనే ఆతృత ఉంది, కానీ సమయం లేదు. ఈరోజు మరి మన ఇంతమంది స్వామీజీలకు వచ్చినటువంటి అనేక మంది పెద్దలకి మరి మన సామంతుల దామోదరరావు గారు వారికి చక్కగా అందరికీ భిక్ష గనక అన్ని ఏర్పాట్లు చేసి వాళ్ళకి చక్కగా మధ్య మధ్యలో ఫలాలు అన్ని అందజేశారు. వారు పాలకొండ ఏరియాలో ఎన్నో ఆధ్యాత్మిక సత్సంగాన్ని నడిపిస్తున్నారు. ఇంకా రెండు మాటలు వారు చెప్పి బయలుదేరుతున్నారు. ఈ సందర్భంగా అమ్మ ఒక్క 2 నిమిషాలు అందరూ గట్టిగా చప్పట్లు కొట్టాలి పిల్లలందరికీ కూడా.
నేను పెద్ద కొడుకు.
సభాధ్యక్షులు, సాధు పరిషత్ అధ్యక్షులు శ్రీనివాసానంద సరస్వతి, వేదిక మీద ఆసీనులైన ఎంతో మంది పీఠాధిపతులు, మాతాజీలు, మరి మీ అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. చాలా సంతోషం. ఈ కార్తీక మాస పర్వదినాల్లో మీ దర్శనం ద్వారా ఇక్కడికి వచ్చినటువంటి భక్తులందరికీ మరి సాధునాం దర్శనం పుణ్యం అన్నట్టు మా అందరికీ ఎంతో పుణ్యాన్ని ప్రసాదించారు. అదేవిధంగా మీ వాక్కులు విని కూడా ఎంతో ధన్యత చెందాం. కొంతమంది మీ పాద స్పర్శతో కూడా తరించిపోయారు. నిజంగా చాలా అద్భుతంగా ఈ కార్యక్రమం జరిగింది. మరి సదూర తీరాల నుంచి విచ్చేసిన స్వామీజీలందరికీ పేరు పేరున మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈ ప్రతి సంవత్సరము ఇలాగే రావాలి. మరి ఈ ప్రాంతంలో మరి శ్రీనివాసానంద గారు పూర్తి కాలం ఆయనేమో హిందూ ధర్మ పరిరక్షణ కోసం మరేమో ఎక్కడ ఏ మూల మరి రాత్రి ఎక్కడ ఉంటారు, సాయంకాలం ఎక్కడ ఉంటారు, మరి అంత పూర్తి కాలాన్ని ఆయన ఈ ప్రచారం కోసం హిందూ ధర్మం కోసమే ఆయన పనిచేస్తున్నారు. మరి ఆయన గురించి మరి మనందరికీ తెలియని విషయం కాదు. మరి మిగతా స్వామీజీలు కూడా మరి మాతాజీలు వారి మీద గౌరవం మీద మన మీద అభిమానంతో వారు రావడం మనందరి అదృష్టంగా భావిస్తూ ఒకే ఒక విషయం చెప్పి నేను విరమిస్తాను. ఎందుకంటే వాళ్ళ ముందు మాట్లాడినంత స్థాయి మనది కాదు. వాళ్ళ సందేశాలు వినడానికే మనందరం ఇక్కడికి వచ్చాం. అయితే మనకి వేదం చెప్పింది మన ధర్మం మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ, అతిథి దేవో భవ. ఈ భక్తి మార్గంలో మనం వెళ్తున్నప్పటికీ చాలా మంది మరి ఇళ్లల్లో తల్లిదండ్రులకు మనం సరిగ్గా చూడటం లేదనేటువంటి అపకీర్తి మనలో చాలా మందికి వస్తున్నది. దయచేసి దాని పరంగా మనకి మొదటి దేవత తల్లే, జన్మనిచ్చిన తల్లే, తర్వాత తండ్రి, తర్వాత గురువు, తర్వాత అతిథి. వీళ్ళని కూడా మనం గౌరవించడం ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళ పట్ల మనం అశ్రద్ధ చేయకూడదు. మనం ఎంత భక్తి మార్గంలో ఉన్నా మొదటి మెట్లు అవే. కాబట్టి మనందరం మన సనాతన ధర్మంలో వాళ్ళకి ఎంతో ప్రాధాన్యత ఉంది. ఈవేళ గురువు స్థానంలో ఉన్న గురువుని సేవించుకున్నాం, చాలా సంతోషం. కానీ మన ఇళ్లలో ఉండే తల్లిదండ్రుల పట్ల, మన గురువుల పట్ల కూడా మనం ఎంతో శ్రద్ధా భక్తులతో ఉండి మరేమో ఈవేళ చాలా మంది మరి వృద్ధాప్యంలో ఉన్న వాళ్ళు నిరాదరణకు గురవుతున్నారు. దానికి అవకాశం లేకుండా ఈ ధర్మాన్ని కాపాడటానికి మనందరం కూడా ఒక్కసారి ఆలోచించి దాని పరంగా ఏమైనా లోపాలుంటే మనం సరిదిద్దుకొని కనీసం ఒక్కసారైనా సరే తల్లిదండ్రులకి ప్రదర్శన చేసి వాళ్ళకి పాదాలకు నమస్కరించే సంస్కృతిని మళ్ళీ మనం ముద్రించాలని మీ అందరికీ మనం చేస్తూ, అలాగే స్త్రీలకి భర్తే దైవం అన్నారు కాబట్టి స్త్రీలు మొదట భర్తనే దైవంగా తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అదేవిధంగా మనం పురుషులు స్త్రీలు లక్ష్మి ఎవరికై మన కదలిక మన కదలాడే శక్తి కేవలం స్త్రీ వల్ల సాధ్యమవుతుంది. వీటిని.